ఆదోనిలో విద్యుత్ షాక్ కు గురై కాంట్రాక్ట్ వర్కర్ ఈరన్న మృతి. ఆదోని పట్టణంలోని రాజశ్రీ హోటల్లో గల మెయిన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర సమస్య. హోటల్ యాజమాన్యం సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం. పోల్ టు పోల్ వర్కర్ గా పనిచేస్తున్న కళ్ళుపోతుల ఈరన్నను పంపిన విద్యుత్ శాఖ అధికారులు. పనిచేస్తూ ఉండగా షార్ట్ సర్క్యూట్ తో ఐరన్న మృతి. మృతుడి కుటుంబానికి హోటల్ యాజమాన్యం మరియు విద్యుత్ శాఖ న్యాయం చేయాలని బంధువుల డిమాండ్.
హోటల్లో సుమారుగా 9, 9:30 మధ్య ప్రాంతంలో కరెంట్ షాక్తోన మా అన్న కొడుకు అయినటువంటి కళ్ళుపోతుల ఈరన్న అక్కడే అకస్మాత్తుగా చనిపోయినాడు, స్పాట్లోనే చనిపోయినాడు. చనిపోవడానికి ఏమంటే అక్కడ కరెంటు పోయిందని చెప్పని హోటల్ వాళ్ళు డిపార్ట్మెంట్కి ఫోన్ చేయడము, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి మా ఈరన్ని పంపించడము, వచ్చిన తర్వాత వాళ్ళని హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళుండి మేము అన్నీ ఆఫ్ చేసినాము అని చెప్తే మా వాడు పోయి పని చేసినాడు. ఆ పని చేసినప్పుడు అక్కడ దాంట్లో కరెంట్ ఉంది. ఆ కరెంట్ షాక్ వల్ల చనిపోయినాడు. ఈ చనిపోవడానికి ముఖ్య ఉద్దేశం మెయిన్ కారణం ఏమంటే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వలే. ఇది ఒక కేసు కాదు, ఇంతకుముందు గతంలో రెండు కేసులు జరిగినవి, ఇది మూడో కేసు. కాబట్టి మాకు వాళ్ళ మీద చాలా అనుమానం ఉంది. వాళ్లకు మళ్ళీ మేము చెప్పినాం వాళ్ళకి, మీ వల్ల మా అబ్బాయి చనిపోయినాడు, ఏమి మీరు మా అబ్బాయికి మీరు న్యాయం చేయాలని చెప్పినాము. వాళ్ళు వచ్చి మాట్లాడతామని చెప్పినారు. వాళ్ళు వచ్చి మాట్లాడి మా అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు న్యాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళు చేయకపోతే డిపార్ట్మెంటల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో ఏమి మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. తర్వాత దీంట్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా పొరపాట్లు ఉన్నవి. వాళ్ళు కూడా సరైన ఇంటిమేషన్ ఇవ్వకున్నట్ల ఓకే వాళ్ళు చెప్పడము వీళ్ళు పంపించడం వల్ల ఇంతవరకే కానీ ఓకే వచ్చి చూస్తారు పోతారు కానీ ఏ విషయాలు కూడా మా దగ్గర క్షుణ్ణంగా చెప్పడం లేదు. మేము అంటే కూడా అక్కడ స్పాట్లో మా అబ్బాయితో పాటు రెడ్డి అనే అబ్బాయి ఒక కూడా ఉన్నాడు అసిస్టెంట్. ఆ అబ్బాయి కూడా ఉన్నాడు. ఇంతవరకు ఆ అబ్బాయి అసలు ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు. కానీ ఏం జరిగిందో అర్థం విషయం ఏం జరిగిందో కనుక్కుంటే స్విచ్ ఆఫ్ చేసినాడు. ఆయన ఎవరు పిలుచుకురావడం లేదు. వాళ్ళు కనీసం ఇంటికాడ పోయి అడదామంటే కూడా వాళ్ళు ఇల్లు అడ్రస్ కూడా చెప్పడం లేదు. ఇది చాలా బాధాకరము. కనీసం ఆడ పోయినాక ఏం జరిగింది, ఎట్లా చనిపోయాడో అనే విషయం కూడా మాకు తెలియకపోతే ఏమి ఎట్లా మరి డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమి ఇంతమంది ఉంటే మరి ఏం చేస్తున్నారో మాకు అర్థం కాదు. వస్తున్నారు ఏమనంటే మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు, పోతున్నారు. కానీ అవ్వు ఇప్పుడు జరిగిన దానికి ఏమి కారణం ఎవరు అనేది ఇంతవరకు చెప్పడం లేదు. కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. ఏది అయితేనేమో కానీ ఇలాంటి సంఘటన జరగకూడదు ముందు ముందు. కానీ వాళ్ళు రాజశ్రీ హోటల్ వాళ్ళు చాలా ఇరెగ్యులర్గా వ్యవహరించారని చెప్పి మాకు తెలిసింది. అక్కడ ఉండే స్టాఫ్ అయితేనేమి, తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్లో కొంతమంది ఆన్సర్ పనిచేసే వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకోరు. వాళ్ళు ఏమి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు వాళ్ళు అని చెప్పడం తెలిసింది. కాబట్టి ఈరోజు మా వాడు చంపడానికి కారణం నేను, రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళే.
మీ పేరున?
నా పేరు కె రంగన్న, నేను మున్సిపల్ ఎక్స్ కౌన్సిలర్ని.
అన్న ఒక్క నిమిషం.
చనిపోయిన అబ్బాయి మా అన్న కొడుకు.
ఇప్పుడు ఆయన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేస్తాడా లేకపోతే మామూలు ప్రైవేట్గా పనిచేస్తున్నాడా?
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేస్తాడు. ఇప్పుడు D1 ఆఫీస్లో దగ్గర దగ్గర 35 సంవత్సరాలు అయింది చేపట్టి.
ఎక్కడ ఎక్కడ? D1 ఆఫీస్లో కాంట్రాక్ట్ పనిచేస్తున్నాడు. ఉమ్.
35 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ కింద చేస్తున్నాడు.
ఇప్పుడు ప్రాబ్లం వస్తే మామూలుగా అంటే అధికారుల దృష్టి ఫస్ట్ ఇస్తారు కదా, ఆ తర్వాత వాళ్ళు పంపిస్తారు. అట్లా ఏమైనా కంప్లైంట్ చేసినారా లేకపోతే మీ వాడే సొంతంగా పోయినాడా?
లే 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 మా వాడు సొంతంగా పోలేదు, వాళ్ళు కంప్లైంట్ చేశారు.
ఉమ్. ఉమ్.
అక్కడ ఎవరున్నారంటే ప్రేమ్ అనే ఒక అబ్బాయి, ఆయన లైన్మెన్, ఆయన రెగ్యులర్ వర్కర్ ఆయన. తర్వాత మా అబ్బాయి ఇంకో రెడ్డి అనే అబ్బాయి, రెడ్డి అనే పిల్లడు, వీరారెడ్డి అనే ఉంటే ఆ ప్రేమకి పోయి వీళ్ళు పోయి ఫోన్ చేసినారు అని చెప్తున్నారు, లేక పోయి చెప్పినాడు, ఫోన్ చేసినా చెప్తున్నారు. చెప్తే ఆ ప్రేమ అనే అబ్బాయి ఏం చేసినాడంటే వీరారెడ్డిని ప్లస్ మా అబ్బాయిని పంపించాడు. పోయి
మీ అబ్బాయి లైన్ మ్యానా హెల్పరా?
కాదు, అది pole to pole, pole to pole.
Pole to pole. Pole to pole. ఇప్పుడు రాయశ్రీ జరిగిన సంఘటనకి మీ అబ్బాయి చేసే అర్హత ఉందా?
అర్హత ఉంది.
ఉందా? అంటే ఎవరు ఆదేశంలోకి వచ్చినాడు మీ అబ్బాయి?
గతంలో
ఏ గారు చెప్పారా లేకుంటే ఎట్లా?
Line man Prem Kumar.
Line man చెప్తే వచ్చినాడు.
లే ఏఈకి ఇంటిమేషన్ పోయింది, ఏఈ వచ్చి ప్రేమ్ కుమార్ చెప్పారు లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ పంపించాడు. ఇప్పుడు మాకేమంటే ఆయన ఏఈ చెప్పడమే, ఏఈ నాగభూషణ్ గారు ఏం చెప్పారంటే నాకు చెప్పారు ఫోన్ చేసే వాళ్ళు, నేను ప్రేమ్ కుమార్కి చెప్పాను లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ వీళ్ళు పంపించాడు అని చెప్పడం.
అంటే లైన్
మళ్ళా పెద్ద లైన్లో పోయినప్పుడు కన్సర్ట్ ఏఈ సమక్షంలో పని జరగల్లా, మరి ఆయన ఏఈ గారు లేకున్నట్ల వీళ్ళు చిన్న కింద ఉద్యోగాలను పంపించి చేయడం ఎంతవరకు సమాజం ఇది. కాబట్టి ఏం చెప్తున్నామంటే ఏమే ఇది 100కి 100 పాళ్ళు డిపార్ట్మెంటల్లో ప్లస్ రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ అయితే తప్పిదం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీకు తీసుకొని పనిష్మెంట్ ఇవ్వాల. తర్వాత కుటుంబాన్ని ఏమి గవర్నమెంట్ పరంగా కానీ, డిపార్ట్మెంట్ పరంగా కానీ, తర్వాత హోటల్ మేనేజ్మెంట్ పరంగా కానీ ఆదుకోవాలా. ఒకవేళ ఆదుకోకపోతే మేము యాజ్ ఎ కుటుంబ సభ్యులుగా వాళ్ళ మీద ఏ విధ చట్టపరంగా ఉండవో, న్యాయపరంగా ఉండవో అవన్నీ మేము కేసు ఫైల్ చేస్తాం.
మీ పేరున?
నా పేరు కె రంగన్న, నేను మాజీ కౌన్సిలర్ని. చనిపోయిన అబ్బాయి వచ్చేసి మా అన్న.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.